ఒక హిస్టారికల్ సినిమాకి పనిచేసిన అనుభవం ఉంది చరణ్కి.
నో.
ఆ రోజు మొదలుపెట్టినప్పుడు అప్పుడు నేను పద్దెనిమిది ఏళ్ళ కుర్రాడు.
<chuckles> అవును.
అప్పటికి ఇప్పటికి సినిమాల్లో ఆ ప్రయాణంలో ఆ మార్పుల్ని మలుపుల్ని చెప్పమంటే ఏం చెప్తాడు చరణ్?
అంటే అప్పుడేమో నేను కొత్త ఇండస్ట్రీకి. ఇప్పుడు కొన్నాళ్ళు ఏదో గ్యాప్ రావడం, నేను యూట్యూబ్ వైపు ఇటు వెళ్ళడం వల్ల నాకు కొత్త అయిపోయింది మళ్ళీ ఇండస్ట్రీ. మళ్ళీ నేను నేర్చుకోవడమే అయిపోయింది. సో అదృష్టవశాత్తు విమానం అనే ఒక సినిమా మళ్ళీ కమ్‌బ్యాక్‌లో రావడం వల్ల కొంచెం కొంచెంలో కొంచెం నేనేంటి అంటే ఆ పలానా విమానం అని చెప్తే అవునా అని అలా అంటున్నారు. అది కూడా లేనప్పుడు మరీ నాకేం ప్రశ్నార్థకంగా ఉండేది.
హ్మ్.
అంటే ఇండస్ట్రీలో మార్పులు అనేవి ఏం లేవు, కానీ అప్పటికిప్పటికి కూడా సేమే. బట్ అప్పుడు నేను ఎవరెవరైతే నమ్మానో వీళ్ళు డైరెక్టర్లు అయితే నాకు నాకు ఆఫర్ ఇస్తారని వాళ్ళ కోసం కష్టపడ్డాను. వీళ్ళకి పని చేసి పెడితే, వీళ్ళకి ఈ అవసరానికి పాట ఇస్తే వీళ్ళు రేపు నన్ను గుర్తుపెట్టుకుని నాకేదో సినిమా ఇస్తారని నేను నమ్మాను. అలా నేను నమ్మిన వ్యక్తులందరూ కూడా నాకెవరు కూడా చేయలేదు. రాంగ్ పర్సన్స్ నేను నమ్మానా, లేకపోతే వాళ్ళని వాళ్ళతో ట్రావెల్ని కంటిన్యూ చేయడంలో ఎక్కడో ఫెయిల్ అయినా నాకు తెలియదు. అంటే వాళ్ళని అనడానికి నాకు ఏ రైట్స్ లేవు. కానీ.